INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపడుతున్న బీసీ కులాల గణన కేవలం ఎన్నికల ఎత్తుగడగా కనిపిస్తోందని ప్రముఖ వ్యాపారవేత్త, జనసేన నేత గురాన అయ్యలు ఆరోపించారు. నేడు INQUILABTV ప్రతినిధితో మాట్లాడుతూ జ‌గ‌న్ ప్రభుత్వం సేకరించే బీసీ కులాల జనాభా వివరాలను కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తిస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్నికల సంఘం నిర్దిష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఇతర ఆర్థిక అంశాలతో కులగణనకు ముడిపెట్టకూడదని, దీనిపై జ‌గ‌న్ ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. కులగణన చేపట్టడమే ప్రభుత్వ ఉద్దేశం అయితే ఆదాయం, భూముల వివరాలు, ఆస్తుల వివరాలు ఎందుకు తెలుసుకుంటున్నారని అయ్యలు ప్రశ్నించారు. రాజ్యాంగ రాజ్యాంగ వ్యతిరేకంగా కులగణన పేరిట సర్వే చేయడం కరెక్ట్ కాదని, సర్వే చేయించుకోకపోతే పథకాలు రావు అని బెదిరింపులు చేయడం దారుణమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు కులగణనకి సహకరించవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. కుల గణన కార్యక్రమం ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఒక దురాలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కుల గణన ఏదైతే ఉందో మరి ఇన్నాళ్ళు వీళ్ళు పడుకున్నారా ఇది చేయకుండా అనే విషయం ఒకటి అనుమానం వస్తుంది. ఎన్నికలు దగ్గర ఉన్నాయి అనేసి తెలుసుకొని ఈ టైంలో ఏదో ఒక దురాలోచన చేయాలన్న ఆలోచనతోటే ఇదంతా కూడా చేస్తున్నారని చెప్పేసి ఇదేదో ప్లానింగ్ అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. ఏదైతే వీళ్ళు ఈ కులగణన చేస్తున్నారో దీనికి కేంద్ర ప్రభుత్వం కానీ అది ఎన్నికల సంఘం కానీ వత్తాసు పలికినట్టు ఎక్కడా కూడా లేదు. అంతేకాకుండా అసలు కులగణన చేస్తు చేస్తున్నప్పుడు ఒకరి తాలూకా ఆదాయ వివరాలు, భూమికి సంబంధించిన వివరాలు కూడా ఎందుకు సేకరిస్తున్నారు? దీనికి పథకాలకు ఎందుకు లింక్ పెడుతున్నారు? మీరు కానీ సహకరించకపోతే పథకాలు మీకు రావు అని చెప్పేసి ఎందుకు బెదిరిస్తున్నారు ఈ వైసీపీ నాయకులు? వారు కరెక్ట్గా చెప్పగలరా? అంతేకాకుండా మీరు చేస్తున్నదే రాజ్యాంగ వ్యతిరేకమైన కార్యక్రమం చేస్తూ అసలు వాలంటీర్లని కులగణన కులగణన దీనికి పెట్టడం ఏంటి? దానికంటూ సెపరేట్ మనుషులు ఉంటారు కదా, అంటే వాళ్ళతో చేయిస్తున్నారని అంటే మీరు ఏదో దుర్బుద్ధితో ఉన్నారనే విషయం అర్థమవుతుంది. అసలు వాళ్ళకి ఏ అర్హత ఉందని చెప్పేసి ఈ కులగణన వాళ్ళకి అప్పచెప్తారు? వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పుడు చేస్తున్నవే తప్పులన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మారకపోతే మిమ్మల్ని ఎవరు చేయలేరు. ఎందుకంటే ఇది ఏదైతే ఈ మీరు ఈ సేకరిస్తున్నారో ఇది వ్యక్తిగత భద్రతకి భంగం కలిగించే విషయం ఇది.
ఆ విషయం కొంచెం మీరు ఆలోచించి ఎక్కడైనా సరే ఇది ఆపాలని చెప్పేసి నేను మీకు కోరుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఎవరు కూడా ఈ కుల గణనకి ఎవరు సహకరించకండి. వాళ్ళు పథకాలు ఆపేస్తాం అది ఏదైతే బెదిరిస్తున్నారో ఎలాగ ఆపుతారో మేము చూసుకుందాం, అవసరమైతే మేము వచ్చి మీ తరఫున పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.